तेरे बाल अभी से इतने कमजोर।
హిందీ వచ్చా మేడం మీకు?
రాదు బాబు, ఎవరిని అడగండి. ये क्या है? तेरे बाल अभी से इतने कमजोर।
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దీంట్లో నలభై ప్రాకృతిక.
రైట్.
అమ్మా, ఎలా జరుగుతుంది అనుకోలేదా అమ్మా తల్లి రామా.
ఓకేనండి.
నాకే తెలియదు. అమ్మ, ఉరుము శబ్దం మాత్రం వినిపిస్తుంది, చూడాలంటే చూడగలమా? రాత్రిపూట సూర్యుడిని, పగటిపూట చంద్రుడిని చూడగలమా?
మేడం ఎక్స్ప్రెషన్.
ఎప్పుడు ఏం జరగాలో అది జరిగి తీరుతుంది.
చూడండి.
నా మనసు ఒక క్షణం ఎలా మారుతుందో నాకే తెలియదు. ఎప్పుడేం జరగాలో అది జరిగి తీరుతుంది.
చూడండి.
నా మనసు ఒక క్షణం ఎలా మారుతుందో నాకే తెలియదు.
ఆ.
రెడీ అండి.
అయిపోయిందండి, వచ్చేస్తున్నా. అండి, వచ్చేస్తున్నా. అయిపోయిందండి, వచ్చేస్తున్నా. అయిపోయిందండి, వచ్చేస్తున్నా.
తల్లి అమ్మా, ఎలా చేశాను తల్లి అమ్మా, ఎలా జరుగుతుంది అనుకోలేదా తల్లి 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 అమ్మా, ఎలా
ఒక చిన్న బ్రీత్ తీయండి, అదొక్కటి తీయండి.
జరిగింది తల్లి. తల్లి అమ్మా.
చేసుకుంటాను అనుకున్నాను. ఆ ఒక్క క్షణం నా మనసు ఎలా మారుతుందో నాకే తెలియదు. అమ్మ, ఉరుము శబ్దం మాత్రం వినిపిస్తుంది. చూడాలని చూడగలమా? రాత్రిపూట సూర్యుడిని, పగటిపూట చంద్రుడిని చూడగలమా?
మేడం ఎక్స్ప్రెషన్.
ఎప్పుడేం జరగాలో అది జరిగి తీరుతుంది.
చూడండి.
నా మనసు ఒక క్షణం ఎలా మారుతుందో నాకే తెలియదు.
తల్లి, అమ్మా, ఎలా చేశాను తల్లి, అమ్మా, ఎలా జరుగుతుందో అనుకోలేదు తల్లి. తల్లి, తల్లి, అమ్మా, ఎలా
ఒక చిన్న బ్రీత్ తీయండి, అదొక్కటి తీయండి.
చేశాను తల్లి. తల్లి, అమ్మా,
చేసుకుంటాను అనుకున్నాను. ఆ ఒక్క క్షణం నా మనసు ఎలా మారుతుందో నాకే తెలియదు. అమ్మ, ఉరుము శబ్దం మాత్రం వినిపిస్తుంది. చూడాలని చూడగలమా? రాత్రిపూట సూర్యుడిని, పగటిపూట చంద్రుడిని చూడగలమా?
Madam expression.
ఎప్పుడేం జరగాలో అది జరిగి తీరుతుంది.
చూడండి.
నా మనసు ఒక క్షణం ఎలా మారుతుందో నాకే తెలియదు. నాకే తెలియదు. అమ్మ, ఉరుము శబ్దం మాత్రం వినిపిస్తుంది. చూడాలని చూడగలమా? రాత్రిపూట సూర్యుడిని, పగటిపూట చంద్రుడిని చూడగలమా?
Madam expression.
ఎప్పుడేం జరగాలో అది జరిగి తీరుతుంది.
చూడండి.
నా మనసు ఒక క్షణం ఎలా మారుతుందో నాకే తెలియదు. ఎప్పుడేం జరగాలో అది జరిగి తీరుతుంది.
చూడండి.
నా మనసు ఒక క్షణం ఎలా మారుతుందో నాకే తెలియదు.
ఆ.
రెడీ అండి.
అయిపోయిందండి, వచ్చేస్తున్నా. వచ్చేస్తున్నా. అయిపోయిందండి, వచ్చేస్తున్నా. అయిపోయిందండి, వచ్చేస్తున్నా.
అమ్మా, ఎలా జరుగుతుందో అనుకోలేదు అమ్మా తల్లి. రామా.
ఓకేనండి.